కూర్చోండి కూర్చోండి.
చేస్తాను.
సో అడ్మినిస్ట్రేషన్ ఎలా రన్ అవుతుందా అని చూద్దామని వచ్చాను. అండ్ ఈరోజు కూడా కొంచెం టైం దొరికింది. అండ్ ఈవినింగ్ ఫైవ్ థర్టీ అందరూ వీఆర్ఓలతోని విఎస్ఎల్తోని regular on going flagship programs ఏవైతే ఇప్పుడు గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నెంబర్ ఆఫ్ స్కీమ్స్ అండ్ కొత్త ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసింది. రెవెన్యూ సదస్సులు కానీ గ్రామ సభలు కానీ ఇప్పుడు కొత్తగా రెండు జీవోలు తీసుకొచ్చారు. జీవో నెంబర్ ఇరవై మూడు ఒకటి అండ్ జీవో నెంబర్ ముప్పై ఐదు. సో ఆ రెండు అంటే కొత్తగా ఏదైతే హౌస్ సైట్స్ ఉన్నాయో అవి ముందు వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్ అలాగా అండ్ ఫైవ్ సెంట్స్ ఇచ్చారు, జీరో పాయింట్ ఫైవ్ సెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు మూడు సెంట్లు ఇస్తున్నారు. మూడు సెంట్లు అది రూరల్ ఏరియాలో, అర్బన్లోనైతే రెండు సెంట్లు. ఎవరైతే మన వెల్దుర్తి కానీ మన డివిజన్లో కానీ ఎలిజిబుల్ బెనిఫిషరీస్ అంటే బిలో పవర్టీ లైన్ అలాంటి ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే మళ్ళీ కొత్తగా అప్లై చేసుకుంటే అది ఐడెంటిఫై చేయమన్నారు. ఈరోజు రేపు మీరు త్రూ మీడియా మీరు కూడా పబ్లిక్లో వెళ్ళేలా చేస్తే మేము ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇస్తాము. అది జీవో నెంబర్ ఇరవై మూడు ఒకటి తీసుకొచ్చారు. అండ్ అలానే మన వెల్దుర్తిలోని ఎన్ని లేఅవుట్లు ఉంటే ఆ లేఅవుట్లో కూడా ఎవరైనా ఒకవేళ ఇన్ఎలిజిబుల్ ఉంటే పాతవి అవన్నీ కొంచెం రిమూవ్ చేసి మళ్ళీ కొత్త వాళ్ళని ఎవరైతే ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి ప్లాన్ చేస్తున్నారు అనమాట, గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. అలానే జీవో నెంబర్ థర్టీ అదేంటంటే అబ్జెక్షనబుల్ అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్ అంటే మన గవర్నమెంట్ భూముల్లో కానీ వాటిలో కానీ ఆల్రెడీ హౌసెస్ ఏమైనా కట్టుకొని ఉంటే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ నుండి పైగా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ నుండి వాళ్ళు బిలో పవర్టీ లైన్ నుండి ఎలిజిబుల్ బిలో త్రీ హండ్రెడ్ అలా ఉంటే వాళ్ళందరికీ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. అండ్ అలానే ఫైవ్ అంటే జస్ట్ బేసిక్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారంగా ఎంత స్క్వేర్ యార్డ్స్ పెరిగితే దాన్ని బట్టి పెంచుకుంటూ రిజిస్ట్రేషన్ ఛార్జెస్తో పాటు ఇస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ కొత్తగా స్టార్ట్ చేశాం. వీటితో పాటు మనకు రెగ్యులర్గా ఏవైతే మ్యుటేషన్స్ అండ్ కరెక్షన్స్ అలాంటివి ఏమైనా జరుగుతున్నాయంటే ఎన్ని జరిగాయి అవన్నీ ఒకసారి ఈవినింగ్ విఆర్ఓ కానీ విఆర్ఓస్ అందరినీ తీసుకురమ్మని చెప్పడం జరిగింది. సో అవన్నీ ఒకసారి జెన్యున్గా జరుగుతుందా లేదా, ఫామ్ ఎయిట్ ఇస్తున్నారా లేదా, అండ్ ఎవరైనా ఫార్మర్స్ కానీ ఎవరైనా ఈరోజు ఇక్కడికి అటెండ్ అవుతే వాళ్ళు ఎలాంటి టైప్ ఆఫ్ అర్జీలు ఇస్తున్నారో అవన్నీ ఒకసారి చూద్దామని చెప్పి వచ్చాం మేజర్గా. అండ్ మేజర్ థింగ్ ఏంటంటే రీసర్వే. రీసర్వే ఇప్పుడు మళ్ళీ పైలట్ విలేజెస్ ఇచ్చారు. అండ్ అందులోని వెల్దుర్తిలోని గోవర్ధనగిరి అనే విలేజ్లో జరుగుతుంది. మొత్తము ఆరు వేల ఎకరాల పైగా ఉంది. సో ఎలా చేస్తున్నారు, మనకు ఒక ప్రొసీజర్ ఉంది. అంటే ఏమైనా ఎఫ్పిఎల్ఎస్ ఐడెంటిఫై చేశారా, అంటే ఎవరైనా ఇష్యూస్ ఆల్రెడీ ఉంటే ఐడెంటిఫై చేశారా, అండ్ ఫీల్డ్ లెవెల్లో అందరూ వెళ్తున్నారా, కలర్లు కానీ లేకపోతే విఆర్ఓలు కానీ విఎస్లు కానీ వెళ్ళి రైతులతో మాట్లాడుతున్నారా లేదా, అండ్ ఎన్ని అంటే ఎలాంటి టైప్ ఆఫ్ ఇష్యూస్ వస్తున్నాయి, ఎలా రెక్టిఫై చేయగలం, ముందు ఎలాంటి టైప్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి అనేది అది కూడా ఈవినింగ్ ఒకసారి మొత్తం ఇక్కడ డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుందండి. వీటితో పాటు ఇంకా ఏమైనా అడిషనల్ ఇక్కడ ఏమైనా ఒక బరియల్ గ్రౌండ్ ఇష్యూస్ కానీ ఇంకా అలాంటి ఇష్యూస్ ఏమైనా, ఎందుకంటే నా దగ్గరికి ఆఫీస్ ఇంత దూరం నుండి వస్తూ ఉంటారు. సో అలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే ఈరోజు ఒకసారి డిస్కస్ చేసి అవన్నీ ఒక ఈవినింగ్ సిక్స్ వరకు లేకపోతే సెవెన్ వరకు ఉండి వెళ్దాం అనేది నా ఇంటెన్షన్ అండి. అందుకే ఈరోజు రావడం జరిగింది. లక్కీగా ఈరోజు తహసీల్దార్ కూడా ఈరోజు లీవ్లో ఉన్నాను. So I can be the incharge for tahsildar for today.
మీ పేరు సార్?
నా పేరు సందీప్ అండి సార్. Okay sir.